అండ్ ఫ్లాక్స్ సీడ్ ఒక బాటిల్ లో రోస్ట్ చేసి మళ్ళీ ఎక్కువ రోస్ట్ చేస్తే కూడా దాంట్లో మంచి గుణాలన్నీ పోతాయి సో జస్ట్ లైట్లీ రోస్ట్ అండ్ దెన్ గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాను నార్మల్ ఫుడ్ లో ఇప్పుడు దాల్ తిన్నా కూడా ఒక స్పూన్ వేసేసుకొని సెపరేట్ గా దాని గురించి ఎక్కడ ఈ ఫ్లాక్ సీడ్ ఎక్కడ నేను యాడ్ చేయాలి నా లైఫ్ లో నా డైట్ లో అనకుండా జస్ట్ మేక్ ఫ్యూ థింగ్స్ లైక్ దాట్ తినేటప్పుడే ఒక్కొక్క స్పూన్ వేసేసుకొని కలిపేసుకొని ఒక ముద్ద తినేయండి అందరిలో కను కలుపుకో అంటే టేస్ట్ మారుతుంది అనుకుంటే కనుక ఫస్ట్ ముద్దలో ఒక స్పూన్ ఇది ఒక స్పూన్ అది వేసి ఒక కొంచెం నెయ్యితో తినేస్తే యూ హ్యావ్ దట్ కాల్షియం ఫైబర్ అండ్ గుడ్ ఫ్యాట్ ఇన్ యూ డైట్ అది సో దట్ డస్ నీడ్ సో మచ్ ఎన్ని నువ్వులు యూ కెన్ బై ఇట్ లాస్ట్ ఫర్ అ వీక్ అంతే కదా అది ఫ్రిడ్ లో నూనె అగ్రీడ్ కాకుండా ఇంకా How oh, many things? So let's start from how I start my day. Ah, so right. you have a clear picture. Mm -hmm. So first of all, I don't drink water in the night mm -hmm. before sleeping. So, mm -hmm. Okay. First of all, padukune mundra nenu ekko niltaagan. From ante five, scientifically five six starvata you stop drinking water. That's good. Ante night nidra disturb to the washroom. Ah, nidra disturb and uh, disturbed sleep. Unte uh, body recovery. ఎలాగైతే అవ్వాలో అది అవ్వదు చాలా మన బాడీలో రికవరీ అంతా నైట్ అవుతుంది వెదర్ ఇట్స్ హార్మోనల్ ఆర్ యునో మెమరీ కాగ్నెటివ్ స్కిల్స్ అనేసి అంటే మన ఏ మెమరీని బాడీ ఉంచుకోవాలి ఏ మెమరీని బాడీ డిస్కార్డ్ చేయాలి అనేది ఆ టైంలో బాడీ డిసైడ్స్ అది కాకపోతే హీలింగ్ అవ్వకపోతే హీలింగ్ అవ్వని బ్యాగేజ్ విల్ క్యారీ ఫార్వర్డ్ టు ద నెక్స్ట్ డే అది ఒక లోడ్ లాగా అయ్యి బాడీ మైండ్ ఇస్ ఆల్ డల్ అలాగే మనకి బ్రెయిన్ ఫాగ్ వస్తుంది బ్రెయిన్ ఫాగ్ సరిగా ఆలోచించలేము కొంచెం ఎవరైనా ఏమైనా అన్నా ఏడుపు రావడం సెన్సిటివ్ అయిపోవడం ఆ స్ట్రాంగ్ మెంటల్ పవర్ అనేది కమ్స్ విత్ గుడ్ నైట్ స్లీప్ అండ్ ఇప్పుడు స్లీప్ హెస్ బికమ్ లైక్ అ లగ్జరీ Um, you know, if you see, um, the, actually, one of my friends uh, has spoken to me and she's been doing a lot of research and she's been meeting a lot of doctors uh, mm -hmm. for some other project of hers. Mm -hmm. Across the country, many of them are either having some sleep aid, anti sleeping pill. ఫార్మ్ లో అన్న మెలటినే ఇట్లా స్ట్రిప్స్ దొరుకుతున్నాయి అవును అవి విపరీతంగా అమ్ముడుపోతున్నాయి ఎందుకంటే దాంతో స్లీప్ హార్మోన్ ఇండ్యూస్ ఆన్ దే రోన్ అంటే బాడీ తన అది స్లీప్ ఇట్స్ నాట్ ఎబుల్ టు స్లీప్ ఎందుకంటారు ఈ ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల బికాస్ ఆఫ్ బ్యాడ్ లైఫ్ స్టైల్ తినే పడుకునే ముందే తినేస్తే లేట్ నైట్ తినడం లేట్ నైట్ ఈ స్క్రీన్ చూసి పడుకోవడం ఇట్ ఈస్ డిస్టర్బింగ్ ద సర్కేడియన్ రిధం అని ఉంటుంది ఎవ్రీ అనిమల్ కొన్ని నైట్ యానిమల్స్ ఉంటాయి మార్నింగ్ యానిమల్స్ ఆ సన్ రైజ్ సన్సెట్ తోని మన బాడీ సైకిల్ కోఆర్డినేట్ అయి ఉంటుంది అందుకే మేము మనం పుట్టాం కూడా లైక్ ఈవెన్ విమెన్ పీరియడ్ సైకిల్స్ ఇన్ సింక్ విత్ ద మూన్ సైకిల్ అండ్ మన స్లీపింగ్ సైకిల్ డైజెషన్ అగైన్ స్లీపింగ్ డైజెషన్ స్లీపింగ్ ఆల్ దట్ సింక్ విత్ ద సన్ ఆ సన్ డిస్టర్బెన్స్ ఇస్ దేర్ లైక్ బికాస్ వి లివింగ్ క్రీచర్స్ వి సపోజ్ టు బి సోలార్ పవర్డ్ అవును ఆ సోలార్ ఎనర్జీ తోని మన బాడీ ఫంక్షన్ అయితేనే దాని హెల్త్ వెల్నెస్ ఫిట్నెస్ మెంటల్ హెల్త్ స్ట్రెంగ్త్ అంతా బ్యాలెన్స్డ్ గా ఉంటుంది సూర్యుడు అస్తమించిన తర్వాత మనం మనం కూడా కొంచెం అవ్వాలి విత్ సన్ యూ స్లీప్ అలాంగ్ విత్ సన్సెట్ అది దట్స్ ద ఫండమెంటల్ వే బాడీస్ డిజైన్డ్ అట్లా ఇవాల్వ్ అయింది బాడీ మనం చెప్పింది కాదు బాడీ ఇవాల్వ్ అయిందే సన్ సైకిల్స్తోని మూడు తోని దాన్ని మనం బ్రేక్ చేసేసి లాస్ట్ టెన్ థర్టీ లెవెన్ వరకు ఏదో స్నాకింగ్ చేసుకుంటా తినుకుంటా నములుకుంటా చిప్స్ బ్యాకెట్ ఓపెన్ చేసి యూనో ఐ ఐ ఐప్యాడ్ చూసుకుంటా నెట్ఫ్లిక్స్ చూసుకుంటా యూనో లైక్ యూనో తో మాట్లాడుకుంటా ఎప్పుడో లెవెన్ థర్టీ కి పడుకుంటే ఎవ్రీథింగ్ ఇస్ డిస్టర్బ్డ్ సో రికవరీ ఈజ్ నాట్ హ్యాప్నింగ్ అండ్ తిని పడుకున్న తర్వాత బేసికలీ అట్లీస్ట్ మినిమమ్ టూ అవర్స్ యూ హ్యావ్ టు హ్యావ్ బిఫోర్ యూ స్లీప్ తినిన తర్వాత టూ అవర్స్ తర్వాతే పడుకుంటే ఆ డీప్ స్లీప్ అనేది వస్తుంది లేకపోతే బాడీ ఎనర్జీ అంతా డైజెషన్ కి టర్న్ అయిపోయి డైజెషన్ పైన పని చేస్తూ ఉంటుంది సో వెన్ యూ వాంట్ టు స్లీప్ దిస్ ఈస్ యాక్టివ్ ఇట్ ఈస్ వర్కింగ్ సో యూ కాంట్ స్లీప్ సో ఈ డైజెషన్ అంతా ఫినిష్ చేసేసుకున్నాక గా ఉన్నప్పుడు పడుకుంటే కనుక ఆ డీప్ స్లీప్ ఒక ఫోర్ అవర్స్ పడుకున్న దాన్ని రెజవనేషన్ ఏదైతే మనకి అనిపిస్తుందో నెక్స్ట్ మార్నింగ్ ఇట్స్ అన్బిలీవబుల్ ఒక కొత్త లైఫ్ స్టోరీ లెగిసినట్టు అనిపిస్తుంది లేవాలా ఇప్పుడు అలారం మళ్ళీ స్నూజ్ బటన్ మళ్ళీ స్నూజ్ బటన్ నొక్కి అటు తన్ని ఇటు తన్ని యూనో ఆ స్ట్రగుల్ అనేది ఉండదు చాలా కన్విన్సింగ్ గా చెప్పారు ఇవి చాలా మంది డాక్టర్లు నా గతంలో చెప్పారు కానీ వాడు మీరు చెప్పిన పద్ధతి అర్థం అయిపోయింది బాగా ఇంకా ఇంప్రింట్ అయిపోయింది సో అలా మీరు నైట్ ఇద్దరు నీళ్లు తాగదు నీళ్లు ఐటెవర్ హైడ్రేషన్ ఏదైతే కావాలో ఫోర్ థర్టీ ఫైవ్ వరకు ఫినిష్ చేసేసుకొని చాలా మంది వాటర్ పక్కకు పెట్టుకొని ప్రతి యునో లైక్ కొన్ని ముద్దల తర్వాత వాటర్ తోని దాన్ని డౌన్ చేస్తూ ఉంటారు అమలే ఓపిక లేకో మరి డోంట్ నో వాట్ ఇట్ ఇస్ దట్ ఈస్ ద వర్స్ట్ థింగ్ యూ కెన్ డూ తిన తాగకూడదు ఒక అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ తినింగ్ అంటే దగ్గి అది చోక్ అవుతే మీరు యు కెన్ డ్రింక్ కానీ యూ ట్రై స్వప్న గారు దిస్ హ్యావ్ స్టార్టెడ్ డూయింగ్ ఫర్ ద లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నా ఇట్ ఫీల్స్ అమేజింగ్ తిని తినగానే యో డైజెషన్ కిక్ స్టార్ట్ అవుతుంది సో ఆల్ ద ఎన్జైమ్స్ డైజెషన్ కావాల్సిన ఎన్జైమ్స్ బాడీ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది బైల్ జ్యూస్ అని ఇంటెస్టైనల్ జ్యూస్ అని అవన్నీ కెమికల్స్ దట్ ఆర్ లైక్ ట్రయింగ్ టు టర్న్ యువర్ ఫుడ్ ఇన్ ఎనర్జీ ఆ ఎన్జైమ్స్ స్టార్ట్ అయ్యి ఆ ద్రవ్యాలు ప్రొడ్యూస్ అవుతున్నప్పుడు దాంట్లో నీళ్ళు పోస్తే డైల్యూట్ అయిపోతాయి అవి డైల్యూట్ అయ్యి హాఫ్ అన్ అవర్లో డైజెస్ట్ అయ్యే ఫుడ్ టూ అవర్స్లో డైజెస్ట్ అయ్యి ఆ యాసిడ్ రిఫ్లక్స్ అనేది ఆ ద్రవ్యాలు వాటర్ లో కలిసి అసిడిక్ అయిపోయి తేపులు రావడం పాటు ఫుడ్ కరికన్ రావడం గ్యాస్ ఏదైనా పైకి రావాల్సిందే కదా ఇఫ్ యూ లీవ్ ఇన్ యోర్ సిస్టమ్ ఇస్ దే టు డైజెస్ట్ హాఫ్ అన్ అవర్ తర్వాత దెన్ యూ డ్రింక్ వాటర్ ఇట్ మేక్ సెన్స్ అది అండ్ ఆల్సో ఆ తేపులు రావడం అరగకపోవడం డైజెషన్ ఇస్ సో మెనీ ప్రాబ్లమ్స్ కమ్ విత్ దాట్ సో ఇఫ్ యూ వాంట్ టు డ్రింక్ వాటర్ డ్రింక్ బిఫోర్ ఈటింగ్ ఒక టెన్ మినిట్స్ బిఫోర్ దెన్ స్టార్ట్ ఈటింగ్ రైట్ ఇన్ఫాక్ట్ నాగార్జున గారి ఫాదర్ నాగేశ్వర గారు ఒకసారి చెప్పారు నేను తక్కువ దినాలు అంటే హోల్ ఫిలిం లైఫ్ లో అమ్మ నేను ఐ హ్యాడ్ టు లుక్ you know slim and up uh, diets uh, gym, uh, uh, so he used to say nen glass majjiga Okay, 10 minutes and i would maintain my weight i thought that's such a beautiful advice that he gave me so that also without understanding all this he knew that whatever liquid you drink wisdom ah natural wisdom so it it you know like it keeps coming back to me wisdom and uh, so that's one thing so food tarvata ఒక హాఫ్ అవర్ బ్రేక్ అయిన తర్వాత వాటర్ తాగండి మరి ఇట్లా లోటల్ తాగకుండా జస్ట్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ దెన్ లెటర్ యూనో త్రీ కి ఫోర్ కి యూ కెన్ హాఫ్ టూ టూ గ్లాసెస్ ఇఫ్ యులీ తర్స్టీ బట్ డోంట్ మిక్స్ అప్ దట్స్ వన్ థింగ్ అండ్ సో ఫస్ట్ ఐ డె వేరే స్టార్ట్ తాగ సాయంత్రం పూట డిన్నర్ ఏమో ఆరు గంటలకి అయిపోతుందో సెవెన్ థర్టీ సెవెన్ సెవెన్ థర్టీ అండ్ బై టైం ఐస్ టెన్ థర్టీ సో సెవెన్ కి ఏం తింటారు మామూలుగా లేటెస్ట్ మేల్ ఇస్ డిన్నర్ అండి బికాస్ అగై ఎక్కువ కన్ఫ్యూజ్ చేయదు బాడీని ఓన్లీ ఐ ఇట్ గ్రిల్ ఫిష్ సమ్ వెజిటేబుల్స్ అండ్ లైక్ సెవెంటీ గ్రామ్స్ ఆఫ్ రైస్ ప్రీప్లేటెడ్ అంటే సెవెంటీ గ్రామ్స్ అంటే ఒక ముద్ద కూడా రాదు సెవెంటీ గ్రామ్స్ ఇంత ఇంత వస్తుందా చిన్న సాంబార్ బోల్ ఉంటుంది కదా కుక్డ్ రైస్ కొందరు ఎవరు అడిగారు సెవెంటీ గ్రామ్స్ కుక్డ్ రైస్ రైస్ మేడం